ఇది చాలా చాలా దయనీయమైన సిచ్యువేషన్ రామ్ చరణ్కి అన్స్టాపబుల్ షోకి వెళ్ళటానికి. Unstoppable show itself is a very big hit. ఎందుకంటే మనం చూస్తే చాలా మంది బడ్డింగ్ ఆర్టిస్ట్ నుంచి సీనియర్ హీరోస్ దాకా అందరూ అన్స్టాపబుల్కి ఇన్వైటీస్. అండ్ వాళ్ళు చాలా చాలా ఫెంటాస్టిక్గా కండక్ట్ చేసిన షో. మొన్న వెంకటేష్ గారు వచ్చారు అండ్ ఆయన సినిమా వస్తుంది సంక్రాంతికి.
ఎస్,
అండ్ అన్స్టాపబుల్ రీచ్ చాలా ఎక్కువ, మన చాలా విపరీతమైన రీచ్ ఎక్కువ.
అది ఓటీటీ అయినప్పటికీ కూడా రీచ్ ఎక్కువ,
అండ్ ప్రభాస్ గారు వస్తే వాళ్ళ యాప్ డౌన్ కూడా అయిపోయింది ఒకసారి, this క్రాష్ అయింది.
crash అయినట్టు.
So this never happen before. So this is the, అంటే బాలకృష్ణ గారికి ఉన్న ఫేమ్ అవనిండి, అదర్ సైడ్ వచ్చే సెలబ్రిటీస్ ఫేమ్, ఈ రెండు క్లబ్ అయ్యి Unstoppable has become very grand success. Now ప్రస్ఫుటంగా మనం ఈరోజు చూసుకుంటే రామ్ చరణ్ గారు ఈ షోకి రావటం కొంచెం షాకింగ్ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే తెలుగు ఆడియన్స్కి కనెక్ట్ అయ్యే షో ఇంతకంటే ఏమీ లేదు. మనం ఒక కొన్ని ఇయర్స్ బ్యాక్ వెళ్ళుంటే, సమ్ టైమ్ మగధీర టైంకి అనుకుంటండి, ఆ టైంకి మనం వెళ్ళుంటే కనుక ఇదే రామ్ చరణ్ గారు ఇండస్ట్రీలో మురుగదోస్ కంటే డైరెక్టర్స్ లేరు, అంత గొప్ప డైరెక్టర్స్ లేరు. అండ్ దాసరి గారు అప్పట్లో చాలా ప్రత్యేకంగా దీని ఏమంటారు, సినిమా హీరోయిన్లు ఆడియో ఫంక్షన్స్కి రావట్లేదు, తెలుగు ఇండస్ట్రీ వాళ్ళు చేసుకునే ఫంక్షన్స్కి రావట్లేదు, ఐటెమ్ సాంగ్స్కి పరిమితం అవుతున్నారు, దాని తర్వాత సినిమా కంటెంట్ ఉండట్లేదని కమెంట్ చేస్తే రామ్ చరణ్ గారు దాన్ని కొంచెం ఖండించినట్టు కొంచెం హార్ష్ కమెంట్స్ చేశారు. అప్పుడు చేసినప్పుడు ఆ బాలకృష్ణ గారు చాలా స్పెసిఫిక్గా ఆయన చాలా పరుష పదజాలాలు అవనిండి ఏదన్నా అవనిండి కండెమ్ చేశారు. ఆ రోజు కండెమ్ ఏ రకంగా చేశారంటే, ఒక విత్తనం అయ్యి వృక్షమైన కుటుంబాలు కొన్ని ఉన్నాయి, కానీ మొలకెత్తి వృక్షమైన కుటుంబాలు కావివి. దాసరి లాంటి పెద్ద డైరెక్టర్ని, అగ్ర డైరెక్టర్ని కమెంట్ చేస్తే బాగోదు, ఇండస్ట్రీలో రెప్యూటెడ్ డైరెక్టర్స్ లేరన్నమాట ఎంత తప్పు అని చెప్పి ఖండించి పళ్ళు రాలుతాయని కూడా అన్నారు బాలకృష్ణ గారు.
ఎవరు? బాలకృష్ణ గారు. కానీ అప్పట్లో టాలీవుడ్లో ఇది వివాదం అయి ఉంటుంది.
పెద్ద వివాదం అయింది. దాన్ని చిరంజీవి గారి దగ్గర తీసుకెళ్ళినప్పుడు చిరంజీవి ఏమన్నాడంటే, నాకు తెలియదు ఏం జరిగిందనేది, కానీ బాలకృష్ణ మెచ్యూర్డ్ పర్సన్ కదా, ఖచ్చితంగా ఏదో రీజన్ ఉండి ఉంటుంది ఆయన అన్నదానికి, కానీ నేను వినలేదు, విన్న తర్వాత స్పందిస్తాను అని చెప్పి దాటివేశారు. అప్పుడు దాటివేశాడు, అయిపోయింది.
కానీ ఒకసారి అది ఆన్ రికార్డు అప్పట్లో మాట్లాడింది ఓపెన్ డయాస్ కాబట్టి ఆ బయట ఉండి ఉంటుందిగా.
యా, నా దగ్గర ఉందండి, I just try to play.
ఈ మధ్య ఎవరో ఒకళ్ళు అన్నారు ఓ దర్శకుడి గురించి, మన తెలుగులో ఇటువంటి దర్శకుడు పుట్టుకు లేకపోవడం మన దురదృష్టం అని ఆడికి చెప్పాను కూడా. జాగ్రత్తగా ఉండి మాటలు బయటికి కట్టే ముందు ఏం మాట్లాడుతున్నాము అని. ఎందుకంటే వాడి చరిత్ర తెలియదు, ఏదో అలా విత్తనం వేశారు, ఒక వృక్షం అయిపోయింది. ఆ మొలకయ్యి వృక్షం ఏంటో తెలిసేది, తెలుగు చలనచిత్రం అంటే ఏంటో.
అంటే నేను ఎప్పుడు స్ట్రైట్ ఫార్వర్డ్ మాట్లాడు, ఎవరికి భయపడే రకం కాదు. నేను డైరెక్ట్ అన్నాను, రెండు రాళ్తే మరోసారి జాగ్రత్తగా ఉండమని. నేను తీసిన ఆదిత్య తీసిస్తున్నాను అయితే నేను, లేకపోతే ఒక భైరవ దీపం అయితే నేను సినిమాలు ఏం మనకి లేరా దర్శకులు, మనకి లేరా అద్భుతమైన.
ఈ రకంగా చాలా ఘాటుగా స్పందించారు బాలకృష్ణ గారు. ఇవన్నీ తెలుసుకున్న తర్వాత రామ్ చరణ్ ఆ రోజు నేర్చుకున్న మర్యాద కుదురు ఈ రోజు దాకా నోరెప్పలేదు ఎక్కడ.
అవును.
అతని పనేదో అతను చేసుకుంటూ వెళ్తాడు.
కానీ వివాదాలకు కొంచెం దూరంగానే ఉంటున్నారు.
ఆ రోజు బాలకృష్ణ ఓపెన్ ఆడిటోరియంలో అందరి ముందు ఈ రకంగా బ్యాష్ చేయడం వల్లే మన ఇండస్ట్రీలో పెద్దల్ని, తర్వాత తెలుగు అన్న ఒక ప్రాతిపాదికని కించపరిచి మాట్లాడడానికి భయపడ్డారు అందరూ.